శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆరవ తేదీ అనగా బుధవారం ఏ విధంగా ఉంటుంది? ఈరోజు మీరు అనుకున్న పనులు పూర్తి అవుతాయా? ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఏ విధంగా పూర్తి అవుతాయి? ఈరోజు ఏ సమయాల్లో శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు? ఈ యొక్క ప్రత్యేకంగా ఈరోజు రహస్యాలను మనం తెలుసుకుందాం. ఈరోజు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారు చేసేటటువంటి పనులలో ఏ విధంగా వీరికి విజయం ఉంటుందనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తులారాశి అనేది చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, శాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారు వీరు తులారాశి కిందకు వస్తారండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఎప్పుడూ కూడా సమతుల్యతను కోరుకుంటారు, ఎప్పుడూ శాంతి వాతావరణం కోరుకుంటూ ఉంటారు, ఎవరితోనూ గొడవలు విభేదాలు ఉండకూడదు అనుకుంటారు. ఎటువంటి నిర్ణయం తీసుకునే ముందైనా రెండు వైపులా ఆలోచించేటువంటి శక్తి, అటువంటి ఆలోచన వీరికి మాత్రమే ఉంటుంది. సహకార భావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఒప్పించడం, వారితో కలిసి ఇతరులను ఒప్పించడం, వారితో కలిసి పని చేయడం అంటే వీరికి సులువు. ఎవరినైనా కష్టాల్లో ఉన్నా వీరే ముందుగా సహాయకారంగా సహకారంగా ఉంటారు. ఎంత పెద్ద కష్టమైనా కూడా వీరు అండగా నిలబడే మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. సంబంధాలపై చాలా ఆసక్తి ఉంటుంది. ప్రేమ, స్నేహం, భాగస్వామ్య జీవితం చాలా సున్నితంగా ఉంటారు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వీరికి శాంతియుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వేడికి నిర్ణయాలు తీసుకోరు. తగిన సమయం తీసుకొని సున్నితంగా ఆలోచించిన తర్వాతే ఏదైనా నిర్ణయిస్తారు. ఆకర్షణీయ తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. మాటల్లో మధురం ఉంటుంది. అందుకే సులభంగా అందరి మనసు గెలుస్తారు. స్నేహితులు, సహచరులు వీరికి వీరితో ఉండడానికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరి లక్షణాలు ఏంటంటే సంగీతం, చిత్రలేఖనం, అలంకారం, సౌందర్యం, ఫ్యాషన్ వంటి వాటిల్లో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీరికి తప్పు చేసిన వారికి సరైన సమాన్ సమానంగా న్యాయం జరగాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. సమాజంలో ప్రాచుర్యం పొందేవారే. వీరికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండడం వల్ల త్వరగా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. సహా సహా సహనం కలిగిన వారు ఈ తులారాశి వారు. సమస్యలు ఎన్ని వచ్చినా శాంతంగా పరిష్కరి పరిష్కారం కనుక్కుంటూ ముందుకు వెళ్ళేటువంటి మనసు వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికము మరియు విలాస ప్రియులని చెప్పుకోవచ్చు. మంచి ఆర్థిక స్థిరత్వం కోరుకుంటారు. విలాసవంతమైన జీవితం వీరికి అలంకరణగా ఉంటుంది. అలాగే వీరు ఏదైనా కానీ చేసినా కూడా వీరికి సేఫ్ జోన్ లో ఉండడు ఉండడము, అలాగే సేఫ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ఒక సమస్యలో కావాలంటే ఎవరికైనా ఎన్ని సలహాలైనా ఇస్తారు. సలహా ఇచ్చే విషయంలో మాత్రం వీరు వెనకాడరు. అటువంటి మనస్తత్వం వీరిని ప్రశ్నించుకోవడం. కాకపోతే ఏంటంటే ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వారు ఏది చేసినా కూడా చాలా సేఫ్ గా, అంటే వారు ఆ సమస్యలో ఇరుక్కోకూడదు, కానీ యువతల వారికి మంచి పరిష్కారం చూపించాలి అనేటువంటి ఒక ఉద్దేశం ఉంటుంది. వీరికి ఒక్కొక్క సమయంలో ఏ విధంగా ఉంటుందంటే మనం కూడా ఊహించం, మనతో ఇంత వ్యతిరేకంగా ఉండే మనిషి ఇంత కూలుగా, ఇంత స్నేహంగా, మనకి ఇంత అభిమానంగా, మనం చేసే పనులలో ఇంత సహకారం చేస్తున్నాడా అనేటువంటి సందేహం మనకు తప్పక కలుగుతుంది. ఎందుకంటే తులారాశి వారు వారు ఉన్న సమస్యను పట్టించుకోకుండా ఇతరులకు సాయం చేసే విషయంలో చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాంటి వారికి ఈ రోజు కొన్ని కొన్ని పనులు పూర్తి చేసే విషయంలో కొన్ని ముఖ్యమైన పనులు కొన్ని గ్రహస్థితుల వల్ల వీరికి అనుకూలం కావడం చాలా ముఖ్యంగా ఉంది. బుధవారం కావడంతో బుధగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు అధిపతి కావడం వల్ల ఆర్థిక సంబంధాల్లో, కళాత్మక పనుల్లో అనుకూలతగా ఉంటుంది. ఉదయం పన్నెండు పన్నెండు వరకు పన్నెండు గంటల వరకు కొంత నెమ్మదిగా ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు తర్వాత సాయంత్రం ఆరు వరకు అత్యంత అనుకూలంగా ఉండే సమయం ఈ సమయం. ఈరోజు నీలిరంగు లేదా తెలుపు వస్త్రాలు ధరిస్తే మరింత అనుకూలత కలుగుతుంది, మరింత పాజిటివిటీ కూడా మీ మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీకు కొన్ని కొన్ని పనులు ఏ విధంగా పూర్తవుతాయంటే చిన్న చిన్న పనులు, డాక్యుమెంట్లు సబ్మిట్ చేయడము, ఫోన్ కాల్స్ కూడా మీరు చేయాల్సినవి కూడా మీకు ఉదయం ఎనిమిది నుంచి పది తర్వాత పది లోపులోనే మీకు ఇవి పూర్తవుతాయి. మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నటువంటి ఆఫీస్ పనులు లేదా బిజినెస్ డీల్స్ కావచ్చు, అలాగే ఎప్పటి నుంచో పెండింగ్ పెట్టిన పనులు కావచ్చు, అలాంటివి పూర్తయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సాయంత్రం ఆరు గంటల నుండి నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య మీరు ఆశించిన ఫోన్ కాల్ లేదా మెసేజ్ వస్తుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం దిశగా కదలడం ప్రారంభమవుతుంది. ఈ రోజు ఏంటంటే ప్రధానంగా మీరు ఎప్పటి నుంచో పడుతున్న సమస్యలు కావచ్చు, మీరు ఎప్పటి నుంచో కొంత సహకారం కావచ్చు, కొన్ని కోరుకుంటూ ఎప్పటి నుంచో ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ రోజు మీకు కొన్ని పనులు ఫోన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు అనుకున్న పనులు నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయిన పూర్తి పనులు కూడా పూర్తయ్యే విధానం కూడా ఏంటంటే ఈరోజు చెడు అడ్డంకులు తొలగే రోజు అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో అప్రూవల్ కాకుండా ఆగిపోయినటువంటి బకాయి చెల్లింపులు పూర్తిగా క్లియర్ అవుతాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కాల్స్ వస్తే వెంటనే స్పందించండి తప్పకుండా. ఎందుకంటే ఇవి మీకు బ్యాంకు లేదా ఫైనాన్స్ ఇతర సంబంధిత విషయాల్లో మీకు కొంత ఊరట కలిగించే విషయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కుటుంబ సంబంధిత పనులలో ఇల్లు మార్పు కావచ్చు, ఇల్లు పేపర్ కావచ్చు, లేదా ప్రాపర్టీ ప్రాపర్టీ డాక్యుమెంట్లు వాయిదా పడినవి కూడా పూర్తి అవుతాయి. వ్యాపార ఉద్యోగ సంబంధిత పనులలో చాలా కాలం నుంచి మీ బాస్ లేదా క్లయింట్లను ఆమోదం కోసం ఎదురు చూసిన ప్రాజెక్టులు కదలిక అవుతాయి. సాయంత్రం వరకు శుభవార్త మీకు అందుతుంది. సంబంధాలు లేదా వ్యక్తిగత నిర్ణయాలు పెండింగ్ లో ఉన్న వివాహము లేదా నిశ్చితార్థము లేదా పెద్దల అనుమతి కోసం ఎదురు చూస్తున్న విషయాల్లో సానుకూల సమాధానం వస్తుంది. ఈరోజు లాభాలు మరియు కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఊహించిన సభ సహకారం లభించవచ్చు. కుటుంబంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయడంలో మానసిక సంతోషం కూడా ఉంటుంది. మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా ఈ యొక్క తులారాశి వారి రోజు ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు. అవసరం లేని వాగ్వాదాలు తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేయాలి. డబ్బు ఇచ్చిపుచ్చుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు ధనం ఎవరికైనా ఇచ్చినా, ఏదైనా ట్రాన్స్ఫర్ చేసినా కూడా అందులో ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా నిదానపడుతూ తత్తర లేకుండా నిదానపడారంటే మీకు అనుకున్న పనుల్లో విజయం జరుగుతుంది. అలాగే మీకు మధ్యాహ్నం పన్నెండు నుండి సాయంత్రం ఆరు వరకు కొంత మంచి శుభ సూచకాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈరోజు నీలము లేదా తెలుపు కూడా ధరించడం మీకు చాలా అనుకూలమైన పరిస్థితులను తీసుకొస్తుంది. అలాగే తులారాశి ఆకుపై నాణ్యం నుంచి భగవంతుడికి ప్రార్థన చేసే వస్తువులు సాఫీగా పనులు కూడా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ప్రధానంగా శుక్రుడు అధిపతి కాబట్టి వారు అనుకున్న పనులలో పూర్తిగా అనుకూలత అనేది తీసుకురావడంలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలుగా దోహదం చేస్తారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు మీకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన మీకు రావాల్సిన ధనం కావచ్చు, మీరు చేసే పనులు కావచ్చు, మీరు అనుకున్న పనులు కావచ్చు, ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కావచ్చు, పని ఏదైనా కానీ తప్పకుండా ఈరోజు పూర్తవుతుందని ఖచ్చితమైనటువంటి గ్రహస్థితి అనుకూలంగా చెప్తుంది. ఏంటంటే మీరు చేయవలసిందల్లా కొన్ని కొన్ని నియమాలు కూడా పాటిస్తూ ముందుకు వెళ్లాల్సిన నియమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ విషయాలు కూడా నేను మీకు నెక్స్ట్ చెప్తాను. ఈరోజు తులారాశి వారికి అనుకున్న పనులు పూర్తయ్యే అవకాశం చాలా ఎక్కువ. పెండింగ్ లో ఉన్న పనులు తొలగి కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. శుభ సమయాలను ఉపయోగించుకోండి. అవసరం లేని ఒత్తిడిని దూరంగా పెట్టండి. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా మీకు అనుకోకుండా మీకు ఈరోజు ప్రత్యేకంగా అనుకున్న పనులు సమయానికి పూర్తయ్యేటువంటి రోజు కాబట్టి మీరు అన్ని పనులు కూడా శుభ సమయాన్ని నేను చెప్పినటువంటి సమయాలను ఉపయోగించుకొని తప్పకుండా మీ నిర్ణయాలు తీసుకొని ఒత్తిడిని కాస్త దూరం పెట్టి ఏదైనా కానీ మీ యొక్క వ్యక్తిగత జీవితం, మీ యొక్క భవిష్యత్తుని ప్రణాళికను ముందుకు తీసుకువెళ్లేందుకే ఎంతకాడికి కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి తప్పకుండా మాత్రం మీరు తీసుకునే నిర్ణయాలు ఆచితూచి అడుగు వేయండి. తప్పకుండా మీకు ఈ రోజు అనుకున్న పనులు సకాలానికి పూర్తవుతాయి. అంటే ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఏది చేయకుండా మీకు ఈ పనులు సకాలంలో పూర్తవు. మీకు ఈ విషయాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మీరు కొన్ని కొన్ని పనులు చేయాల్సి ఆగిపోవడం కావచ్చు, ఆగిపోయిన పనులు పూర్తి చేయడానికి సమయం కోసం ఎదురు చూడడము, అలాంటివి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి ఏర్పడింది. కాబట్టి ప్రధానంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఇప్పుడు ప్రధానంగా చెబుతున్న విషయం ఏంటంటే మీరు అనుకున్న పనులు పూర్తవక ఇన్ని రోజులు ఇబ్బంది పడుతున్నట్లయితే తప్పకుండా ఆ పనులు పురోగతి సాధించడం కోసం ఈ రోజు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి రోజుని తప్పకుండా మీరు వినియోగించుకోండి. మీరు వినియోగించుకోవాలంటే మీ పనులు వాయిదా వేయకుండా తప్పకుండా సకాలంలో పూర్తి చేయడం కోసం బద్ధకం లాంటివి ఏర్పరచుకోకుండా నిండు మనసుతో చేయకుండా చేయండి. ఇది తప్పకుండా నెరవేరుతుంది. ఈ విషయం చెప్పడమే మా యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దీన్ని తప్పకుండా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అలాగే మా వీడియో మీకు తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో పూర్తి వరకు చూసిన వారు మాత్రమే తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.